JAGGAYYAPET నియోజకవర్గంలో వీధి కుక్కలను నియంత్రించాలి. మున్సిపల్ కౌన్సిలర్ వట్టెం మనోహర్. ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట నియోజకవర్గం జగ్గయ్యపేట నియోజకవర్గంలో వీధి కుక్కలు పిచ్చి ఎక్కి చిన్నారులపై విపరీతంగా దాడులు చేస్తున్నాయని జగ్గయ్యపేట మున్సిపల్ కౌన్సిలర్ వట్టెం మనోహర్ అన్నారు. శనివారం జగ్గయ్యపేట పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రిలో వీధి కుక్కల దాడిలో గాయాల పాలైన చిన్నారులను ఆయన వైసీపీ జగ్గయ్యపేట పట్టణ మాజీ అధ్యక్షుడు చౌడవరపు జగదీష్తో కలిసి పరామర్శించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ ఇటీవల వీధి కుక్కల దాడిలో పెనుగంచిప్రోలు గ్రామంలో ఒక చిన్నారి మృతి చెందిన విషయాన్ని గుర్తు చేశారు. జగ్గయ్యపేట నియోజకవర్గంతో పాటు మున్సిపల్ పరిధిలో వీధి కుక్కల దాడులు రోజు రోజుకు పెరిగిపోతున్నాయని అన్నారు. ఈరోజు మున్సిపల్ పార్క్ ఎదురుగా ఆటలు ఆడుకుంటున్న చిన్నారులపై కుక్కలు దాడి చేశాయని, ఒక్కరోజే వీధి కుక్కల దాడిలో గాయాలు పాలైన ఇరవై ఐదు మంది ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారని అన్నారు. అదే కాకుండా ఇంకా ప్రైవేటు ఆసుపత్రి మరియు ఇళ్లల్లో చికిత్స పొందేవారు ఇంకా ఎంతమంది ఉన్నారో అర్థం చేసుకోవాలని, ఇప్పటికే మున్సిపల్ కమిషనర్కు వినతిపత్రం అందజేసిన వారు ఇప్పటి వరకు ఎటువంటి చర్యలు తీసుకోలేదని తెలిపారు. కుక్కలను నియంత్రించండి మహాప్రభో అంటుంటే అధికారులు మాత్రం యానిమల్ యాక్ట్ పేరుతో తప్పించుకుంటూ కాలయాపన చేస్తున్నారని అన్నారు. ఇప్పటికైనా వీధి కుక్కల విషయంలో ప్రభుత్వ అధికారులు, నియోజకవర్గ ఎమ్మెల్యే చొరవ తీసుకుని చర్యలు చేపట్టాలని, లేని ఎడల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో హైకోర్టును ఆశ్రయిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో నాయకులు సిరాజ్ తదితరులు పాల్గొన్నారు.
ఆపరేషన్. ఏం చదువుతున్నావు? తనేమో స్కూల్కి వెళ్ళేటప్పుడు చేసింది. ఇంకొక పాపది ఏంటంటే ఇంటి ముందు మెట్ల మీద కూర్చుంటే పార్క్ పక్కన ఈడ్చుకెళ్ళిపోయింది.
ఇవన్నీ అయ్యే దెబ్బలు.
తెలియదు పైన అటు తిప్పమ్మ, పట్టు అటు తిప్పు.
ఇటానా?
గడ్డి కట్టింది, కింద పడేసి లాక్కొని వెళ్ళింది.
ఇంకెక్కడన్నా తగిలిందా? లేదమ్మా, ఇగో ఇవి కూడా ఏ కదా,
వెనక కూడా ఉంది,
ఏం లేదురా బాబు.
లాక్కొని వెళ్ళిపోయింది.
అయ్యో మరి అట్లా అట్లా
ఇదా అది వాకింగ్ చేస్తారు కదా అక్కడ కంకరగా, లాక్కొని లోనికి వెళ్ళిపోయింది.
అంటే ఇట్లా పట్టుకొని లాగుతుంది, ఇంకా తలకాయ.
ఆ.
ఇంకా నయం ఏముంది, తలకి గట్టి దెబ్బ తగిలితే పోయితే. సేమ్ ఎంత వయసు ఉంటుంది అమ్మాయికి?
రెండో సంవత్సరం ప పదహారు పన్నెండు.
వెన్నంచి స్కూల్లో చనిపోయిన అబ్బాయి సేమ్ వయసు.
ఇంటి ముందు ఇంటి ముందు ఉంటే ఇచ్చి.
అసలు నిన్న నన్ను నన్నే అసలు కలిసేది లెక్కపరంగా అయితే నేను ముగ్గేస్తున్నా ఇంటి ముందు.
ఆ,
అయితే వచ్చి నైటీ పట్టుకుంది, నైటీ పట్టుకుని గట్టి గట్టిగా అరుచుకొని ఇంట్లోకి ఉరికి కర్ర తీసుకుని విసిరేసా.
ఆ, ఆ,
అయితే మళ్ళీ ఏం చేసింది, ఈ పిల్ల మెట్ల మీద కూర్చుంది. నిన్నే కూర్చుంది ఈ పిల్ల మెట్ల మీద.
ఆ,
అయితే నేనేం చేసా, పాపని కుక్క అమ్మాయిని రెక్క పట్టుకుని పైకి లాగా మెట్టు ఎక్కుతుంది చిన్నగా.
పైన పడదా, ఇక్కడ పడదా?
ఉమ్.
ఇలా రాసిపోయినాయి దీనికని బాగా గట్టి గట్టి.
ఒక్కాలకి ఒక్కాలకి అది ఎక్కువగా ఘాట్లు ఉన్నాయి. కొరికింది.
మీరు గబుక్కని చూసి వెంటబడ్డారు ఇంకా.
ఆ,
అయితే విషయం ఏంటంటే ఇప్పుడు ఈ పిల్లని కరిచినటువంటి కుక్కను ఈ అబ్బాయిని కరిచింది ఒకటే
ఒకటే. మళ్ళీ ఇంకోటి కొత్తది ఇందాక ఒకటి.
అటాక్ చేసిన కుక్క ఈ బాబు మీద కూడా స్కూల్కి వెళ్ళే టైంలో అటాక్ చేసింది. అదే ఒకే వీధిలో తిరుగుతుంది.
ఓకే.
సో ఇందాక ఒక ముసలాయన కూడా ఒక ఆయన వచ్చి ఆయన కూడా
అవును, ఆల్మోస్ట్ ఈరోజు twenty to twenty five bites వచ్చినాయి ఈరోజు మొత్తం మీద.
తను షుగర్ టెస్ట్ చేయించుకోవడానికి ఇక్కడికి వస్తుంది.
ఈరోజు మీద నిజంగా ఈరోజు ఒక్కసారి పాతిక బయట మన టౌన్లో ఆ పాతిక పేర్లు పేర్లు వివరాలు ఉన్నాయి సార్
ఒక్కరోజు వీక్లీ నా పాతిక బైట్లు. ఉంటాయి, డాగ్ బైట్ రిజిస్టర్ ఉంటుంది. డాగ్ బైట్ రిజిస్టర్
ఓపీలో. కానీ డాగ్ బైట్ రిజిస్టర్ సపరేట్గా పెట్టారండి.
dog bite register serum serum అన్నీ ఇచ్చేసాము.
ఓకే, మన హాస్పిటల్లో కుక్క కరిస్తే ఇంజక్షన్స్ రెడీగా ఉన్నాయా? ర్యాబీ వ్యాక్సిన్స్ అన్ని అందరికీ ఎంతమందికి జరిగినా కూడా సిద్ధంగా ఉన్నాయి ఇమీడియట్
రెడీగా ఉన్నాయి ఉన్నాయి అందరికి ఎంతమందికి జరిగినా రెడీ ఉన్నాయి. మన దగ్గర thousand to fifteen hundred doses ఎప్పుడు రెడీ ఉంటాయి.
ఎప్పుడు రెడీగా ఉన్నాయి?
ఎందుకంటే ఒక పేషెంట్కి మొత్తం ఫోర్ డోసెస్ ఇవ్వాలి వన్ మంత్లో. కాబట్టి మన దగ్గర ఎప్పుడు ఎప్పుడు స్టాక్ అయిపోతే within one one week stock ఉన్నప్పుడే ముందే తెప్పించేస్తాం, ఇండియన్ పెట్టి తెప్పించేస్తాం. ఇంకే.
మరి గత వారం రోజుల క్రితం పెనంచిపూర్లో జరిగిన ఇన్సిడెంట్ తర్వాత జగ్గయ్యపేటలో కూడా బాగా విపరీతంగా వీధి కుక్కలు గుంపులు గుంపులుగా స్కూల్ పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ సింగిల్గా వెళ్ళాలన్నా సైకిల్ మీద వెళ్ళాలన్నా ఎంటపడతా ఉన్నాయి. చాలా ఇబ్బందికరంగా ఉంది. కమిషనర్ గారికి ఆల్రెడీ మా కౌన్సిలర్ ఫిర్యాదు చేశాడు, అయినప్పటికీ స్పందించట్లేదు. ఈరోజు అదృష్టవశాత్తు పద్ పద్దెనిమిది నెలల పాపని ఆ చుట్టుపక్కల వాళ్ళు గబుక్కున అరవబట్టి పేరెంట్స్ బయటకు వచ్చి లేకపోతే పీడ్చుకెళ్ళిపోతుంటే బుద్ధవిహార దగ్గర చూడబట్టి సరిపోయింది. కానీ లేకపోతే ఆ పద్దెనిమిది నెలల పసికందు పరిస్థితి ఏంటి? అలానే ఇంకొక బాబు కూడా సైకిల్ మీద వెళ్తుంటే వెంటబడి కార్చేయంట, వెంటబడి ఆ పక్కన వాళ్ళందరూ చూసి వెంటబడి ఇంకా సైకిల్ గబుక్కుని పట్టుకున్నారంటే కింద పడితే ఆ కాళ్ళు చేతులు ఇది ఇరిగేవి. ఈ ఒక్క రోజు అంటే ఇప్పుడు సుమారుగా ఒంటి గంట అయింది టైం. ఈ ఒంటి గంట లోపే సుమారుగా పాతిక మంది అడ్మిట్ అయ్యారంటే ఇక్కడ ఓపీలో. అంటే ఎంతమంది జరుగుతున్నాయి, ఎంతమంది ఇంకా ఇక్కడికి రాకుండా ఇదవుతున్నారు. దీని మీద బాధ్యత గల కమిషనర్ గారు, యంత్రాంగం దీని మీద స్పందించి చర్యలు తీసుకోవాలి. లేదంటే మేము కోర్టుకు వెళ్తాం కూడా తప్పకుండా.
ఓకే, ఈరోజు జగ్గయ్యపేట నియోజకవర్గంలో విపరీతంగా వీధి కుక్కలు పిచ్చెక్కి మొన్న పదకొండో తారీఖు చూసుకుంటే పెనుగంచిపూడిలో రెండు సంవత్సరాల బాబు ప్రేమ్ కుమార్ చనిపోయింది. మరి ఆ రోజంతా మీడియాలో వచ్చింది. కానీ జగ్గయ్యపేట నియోజకవర్గంలోని ప్రభుత్వ అధికారులు, ప్రభుత్వ యంత్రాంగం మాత్రం నిద్రపోతూ ఉంది. దానికి ఉదాహరణ ఈరోజు జగ్గయ్యపేట పట్టణంలో మున్సిపాలిటీ దగ్గర మున్సిపాలిటీకి దగ్గరగా ఉన్నటువంటి బుద్ధవిహార్ పార్క్ ఎదురుగా ఒక ఇంటి ఇంటి బయట ఒక చిన్నారి పద్దెనిమిది నెలల పాప మెట్ల మీద కూర్చుంటే ఒక వీధి కుక్క, పిచ్చి కుక్క వచ్చి ఆ పాపని మెడపట్టుకొని రోడ్డు పక్కకి ఈడ్చుకొని వెళ్తగా ఉంటే స్థానికులు చూసి దాన్ని కొట్టి కాపాడటం జరిగింది ఆ పాపని. మరి ఆ పాప పేరు కామేశ్వరి.
కామేశ్వరి ఈరోజు, అలాగే జాన్ అభినయ్ పది పదకొండు సంవత్సరాల బాబు స్కూల్కి వెళ్తున్నాడు. వెళ్తుంటే నడుచుకుంటూ వెళ్ళి స్కూల్కి వెళ్ళి బ్యాగ్ తీసుకొని వెళ్తున్న బాబు మీద అటాక్ చేసి కాలుకి గాయం చేసింది. అంటే పట్టుకొని కండని పీకేసి ఇవాళ భారీగా గాయాలు జరగడం, ఆ పిల్లలంతా కూడా వీధి మీదకి వచ్చి ఆడుకోవాలంటేనే భయపడే పరిస్థితిలో ఉన్నారు. అంటే మున్సిపల్ కమిషనర్ గారికి పన్నెండవ తారీఖున ఫిర్యాదు చేశాం రిటర్న్గా. వీధి కుక్కలు ఎక్కువగా ఉన్నాయి, వేలల్లో పెరిగిపోయాయి, పెద్దల మీద పిల్లల మీద దాడులు చేస్తున్నాయి, ప్రాణ నష్టం జరిగే అవకాశం ఉంది, వెంటనే చర్యలు తీసుకోండి, వాటిని బయటికి తరలించండి, లేదా వాటికి ఆపరేషన్లు చేయించండి, ప్రజలను కాపాడండి అని చెప్పి ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదు. ఇక్కడున్న శాసనసభ్యుల వారికి విజ్ఞప్తి, అదేవిధంగా మున్సిపల్ కమిషనర్, మున్సిపల్ చైర్మన్ మీరు బాధ్యత వహించకపోతే మరొక ప్రాణాన్ని బలిగొంటారా అని మీరు మిమ్మల్ని ప్రశ్నిస్తూ ఉన్నాం. మరి వాళ్ళ జగ్గయ్యపేటలో ఈ ఒక్కరోజే జగ్గయ్యపేట ప్రభుత్వ ఆసుపత్రి దగ్గర మనం ఉన్నాం. ఇరవై ఐదు మంది మరి డాగ్ బయటకు వచ్చి ట్రీట్మెంట్ తీసుకుని వెళ్ళారు. అంటే కుక్క కరిచిందని ప్రభుత్వ ఆసుపత్రికి ఇరవై ఐదు మంది వాళ్ళ ఒక్కరోజు వచ్చి వైద్యం తీసుకున్నారంటే ప్రైవేట్ హాస్పిటల్కి జగ్గయ్యపేటలో ఎంతమంది వెళ్ళి ఉంటారు? అసలు రాని వాళ్ళు, ఇంటి దగ్గరే ఉండి వైద్యం చేయించుకోలేని వాళ్ళు, మరి అవగాహన లేని వాళ్ళు ఎంతమంది ఉంటారు? చిన్న గాయాలు ఉన్నాయి, ఇందులో పెద్ద గాయాలు ఉన్నాయి. అంటే మీరు ఎవరో ఒకరి ప్రాణాలు పోతే ఆ ఒకరోజు మీడియా దగ్గరికి రావటం, అధికారులు వచ్చి చూసి వెళ్ళటం తప్ప పట్టించుకోరా? ఎవరు దీనికి బాధ్యులు? మున్సిపాలిటీ మనం చెత్త పన్నులు వసూలు చేస్తున్నాము, ట్యాక్స్ కలెక్ట్ చేస్తున్నాము, నీటి పన్నులు వసూలు చేస్తున్నాము. వాళ్ళకి ఇంటి ముందు వీధి కుక్కలు వచ్చి వాళ్ళ కుటుంబ సభ్యుల మీద వాళ్ళ మీద దాడి చేస్తూ ఉంటే ప్రభుత్వ యంత్రాంగం పట్టించుకోకర్లేదా? వాటిని అదుపు చేసి వాటిని సంరక్షణ కేంద్రాలకు తరలించడం, వాటిని ఇది చేయమని పదిసార్లు చెప్పాం. ఇవాళ ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మున్సిపల్ కౌన్సిలర్గా నేను ప్రతి కౌన్సిల్ సమావేశంలో, ఈ మధ్యకాలంలో జరిగిన కౌన్సిల్ సమావేశాల్లో నేను దీన్ని ప్రస్తావించడం, దాని మీద ఏదో ఒక చర్యలు తీసుకోండి అని నివేదించడం జరిగేది. కానీ ఏం పట్టించుకోవట్లేదు. కేవలం జగ్గయ్యపేట మున్సిపల్ కమిషనర్ అయితే మాత్రం నాకు సంబంధం లేదు, అది యానిమల్ యాక్ట్, మేము దాంట్లో తలదూర్చకూడదని చేతులు ఎత్తేసారు. మరి ప్రత్యామ్నాయంగా మేము కోర్టును ఆశ్రయించబోతా ఉన్నాం. మరి అధికారులు తక్షణ చర్యలు తీసుకోవట్లేదు. అంటే వీధి కుక్కల్ని చంపకుండా ప్రత్యామ్నాయ మార్గాలు చేయమని మేము చెప్పినా కూడా ఏ ప్రత్యామ్నాయ మార్గం చేయకుండా ఇవాళ మనుషుల ప్రాణాలకి, పిల్లలకి రక్షణ లేకుండా పోయింది. కాబట్టి మేము దీని మీద కోర్టుకు వెళ్ళి అధికారుల పైన, ప్రభుత్వం పైన కోర్టు మీద కోర్టులో చర్యలు తీసుకోబోతా ఉన్నామని తెలియజేస్తాం.